Andhra Pradesh Union of Working Journalist రాష్ట్ర ముప్పై ఆరవ మహాసభలు ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరున ప్రకాశం జిల్లా ఒంగోలులో జరుగుతున్నాయి. ఈ సమావేశాలకు తెలంగాణ రాష్ట్ర press academy chairman K Srinivasa Reddy, Andhra Pradesh రాష్ట్ర press academy chairman Alapati Suresh గారు, జాతీయ కార్యదర్శి డి సోమసుందర్ గారు, ఐజేయు ఆహ్వాన ఆహ్వానిత సభ్యులు నల్లి ధర్మారావు గారు, అతిరథ మహారథులు, యూనియన్కు సంబంధించిన నాయకులు హాజరవుతున్నారు. వారు రెండు రోజుల పాటు హాజరయ్యే డెలిగేట్స్కి దిశానిర్దేశం చేస్తారు. రాష్ట్రంలో ప్రస్తుత జర్నలిస్టుల సమస్యలపై, జరుగుతున్న పరిణామాలపై, సోషల్ మీడియా వల్ల ఏర్పడే దుష్ఫలితాలపై చర్చించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత ప్రభుత్వం జర్నలిస్టులకు అక్రిడేషన్ మంజూరు వ్యవహారంలో అనేక షరతులు విధించడం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా ఏడాది కాలం జర్నలిస్టులకు అక్రిడేషన్లు మంజూరు చేయకుండా కాలయాపన చేస్తుంది. ఇప్పటికే మరో మూడు నెలలు పొడిగించింది. వచ్చే మూడు నెలల తర్వాత కూడా ఉన్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని నాయకులు చర్చించే అవకాశం ఉంది. అలాగే కరోనా సమయంలో మృతి చెందిన జర్నలిస్టుల కుటుంబాలను ఆదుకోవాలని కూడా ఒక అంశం ప్రస్తావనకు రావచ్చు. అలాగే జర్నలిస్టుల ఇళ్ల స్థలాలపై కూడా నాయకులు సమావేశంలో చర్చించే అవకాశాలు హెచ్చుగా ఉన్నాయి. అయితే రాష్ట్ర మహాసభలకు శ్రీకాకుళం జిల్లా తరపున జిల్లా అధ్యక్షులు సిహెచ్ జగదీష్, కార్యదర్శి సన్పల రమేష్ ఆధ్వర్యంలో మొత్తం ఏపీడబ్ల్యూజే డెలిగేట్స్ జిల్లా నుండి ఒక పదిహేడు మంది ఒంగోలు బయలుదేరి వెళ్తున్నారు. ఆ సమావేశంలో పాల్గొని నాయకులు ప్రస్తావించే అంశాలను క్షుణ్ణంగా తెలుసుకొని వాటిని జిల్లాకు చేరిన తర్వాత జిల్లాలో గల అన్ని ప్రెస్ క్లబ్ల సభ్యులతో ఆ అంశాలని ప్రస్తావించడం జరిగే పరిస్థితులు ఉన్నాయి. జర్నలిస్టులందరూ ఐకమత్యంతో ఏపీ ఏపీయూడబ్ల్యూజే బలోపేతానికి కృషి చేయవలసిందిగా ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యులైన నేను డి మహరణ కోరుతున్నారు.